హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? Good afternoon. Yeah, good afternoon. శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ మీలో మార్పును చూసి చాలా ఆశ్చర్యపోతున్నారు. అంతలా మీరు ఏం మారారు? ఓకేనా? తన వల్ల అవ్వట్లేదు మీలో మార్పు. శ్రీమాత్రే నమః. ఏం మారారో చూద్దాం. The hanger man, the star. Okay, the hanger man సిచ్యువేషన్తో video చూస్తున్న వ్యూవర్స్ చాలా చాలా ద స్టార్తో, the hanger మ్యాన్తో మీ విష్, మీ కోరిక ఏదైనా సరే మీరు గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. మీరు అందులో నుంచి ఏదైనా మీరు రిలేషన్ పరంగా స్ట్రగుల్ పడుతుండే చాలా చాలా మీలో అవేక్నింగ్ జరిగింది. ఓకేనా? మీ పర్సన్ ద్వారా మీకు ఒక లెసన్ నేర్చుకున్నారు. ఎనీవే, మన లైఫ్లోకి ఎవరైనా సరే వస్తున్నారు అంటే ఒక గుడ్ రిలేషన్ అయితే లైఫ్ అంటే ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. అదే కార్మిక్ బాండ్ అయితే మనకు లెసన్ నేర్పిస్తారు. మన మిస్టేక్స్ ఏంటి, అసలు మనం ఎందుకు వచ్చాం భూమిపైకి, ఈ పర్సన్ మన లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మనం దీనివల్ల మనం ఏం నేర్చుకున్నాం. ఓకే, అది ఒక లెసన్. ఓకేనా? ఆ లెసన్ ఏంటి, ఏ విధంగా నేర్చుకున్నారు మీరు, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి ద స్టార్లో ఎలా ఎదిగారు, ఏ విధంగా మీరు ముందుకెళ్ళారు, మీ పర్సన్కి మీకు ఆశ్చర్యకరంగా ఉంది. ఓకేనా? ఇయర్స్ అయినా సరే గ్రోత్ లేదు, ముందుకెళ్ళలేక వెనకెళ్ళలేక స్టక్ ఎనర్జీలో ఉండి ఇక నా వల్ల కాదు లీవ్ it అని చెప్పేసి యూనివర్స్కి ఎవరు ప్రేయర్ చేశారో, ఎవరు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేశారో, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి ఎవరు ముందుకెళ్ళారో వాళ్ళకు గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఓకేనా? అయితే ఇప్పుడు మిమ్మల్ని చూసి మీ పర్సన్ హ్యాంగర్ మ్యాన్ అయిపోయారు. ఓకేనా? మిమ్మల్ని చూసి, మీ ఎదుగుదలను చూసి, మీలో అవేక్నింగ్ చూసి, మీ పాజిటివ్ని చూసి ఆ పర్సన్కి అర్థం కాక హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, ఈ పర్సన్ చాలా టాల్ ఉంటారు. ఓకే, ఈ పర్సన్ వచ్చేసేసి ఆలోచనలు చాలా ఇంట్రోవర్ట్గా ఉంటాయి. నోటికి ఏం మాట్లాడతారో తెలియకుండా మాట్లాడేసేస్తారు. ఎస్కేప్ అవ్వట్లో నెంబర్ 1 ఉంటారు ఈ పర్సన్. ఓకే, ఎస్కేప్ అవుతారు. మీరు అడుగుతున్న దానికి ఆన్సర్ చెప్పరు. మీరు ఒకటి మాట్లాడుతుంటే ఆ పర్సన్ ఒకటి మాట్లాడుతుంటారు. వాళ్ళ లోపల చాలా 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 ఒక సినారియో లోపలనే ఉంచేసేసుకుంటారు. మీరు అడుగుతారని తెలిసే మీరు ఏం అడుగుతారు, మీరు నిలదీస్తారు, రిలేషన్ పరంగా మీరు క్వశ్చన్స్ వేస్తారని కూడా ఆ పర్సన్కి డౌట్ ఉండి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జంప్ అయిపోతుంటారు. ఓకేనా? అలాంటి పర్సన్ ఇప్పుడు హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్ అయిపోయింది. ఇన్నాళ్ళు మీరు చేసి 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 అలసిపోయారు. ఓకేనా? ఇప్పుడు చేయడం మొత్తం మానేశారు. మెసేజ్ చేయడం మానేశారు, ఫోన్ చేయడం మానేశారు, వాళ్ళని జ్ఞాపకం చేయడానికి కూడా మీకు ఇష్టం లేదు. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు కాబట్టి, వాళ్ళకి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు కాబట్టి మీలో మార్పు వచ్చేసి చాలా ఆశ్చర్యకంగా మీరు ఒక స్టార్లా వాళ్ళ కళ్ళ కనపడుతున్నారు. ఓకేనా?
టెంపరెన్స్. మీలో చాలా బ్యాలెన్స్ వచ్చేసేసింది, చాలా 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 అర్ధనారీశ్వర. ఓకే, మీ పాజిటివ్గా మీ ఆరా అనేది చాలా మీ చుట్టూతున్న ఇక్కడ గమనించేసేస్తే ఆరా ఎల్లో కలర్, ఓకేనా? ఇక్కడ వైట్ కలర్. ఓకే, అలా అయిపోయింది మీ పరిస్థితి. గ్రాటిట్యూడ్, యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. స్టక్ ఎనర్జీలో నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి నాకు ఎంత అంటే అసలు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, లిటరలీ ఏం చేయలేకపోతున్నాం అనుకుంటే వాళ్ళకు వాళ్ళ క్లాస్ ఫస్ట్ క్లాస్ పీకిన తర్వాతనే వాళ్ళు రీడింగ్ తీసుకోకుండా పర్వాలేదు, బట్ నేను క్లాస్ పీకిన తర్వాతే వాళ్ళకి రీడింగ్ ఇస్తున్నాను నేను. ఎందుకు ఇలా? మనం ఎందుకు భూమి మీదకి వచ్చాం? మన పర్పస్ ఏంటి? మనం ఏం చేయాలనుకుంటున్నాం? ప్రతి ఒక్కరికి మనకు నచ్చిన వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళు మన లైఫ్లో ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళు పారిపోతున్నప్పుడు వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళదే వాళ్ళే చూసుకుంటూ సెల్ఫిష్గా స్వార్థంగా ఉంటే ఎంతకాలం అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తారు, ఎంతకాలం అని ఏడుస్తారు, ఎంతకాలం మనం వెయిట్ చేసుకుంటారు చెప్పండి? సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదా? మీలో మార్పును చూసి మీ పర్సన్ దేనికంత ఆశ్చర్యపోతున్నారు? వాళ్ళకెందుకు మనశ్శాంతి లేకుంటుంది? పొద్దుగోకులు వాళ్ళ జపమే చేసుకుంటుంటే బాగుంటుందా చెప్పండి? శ్రీమాత్రే నమః. కార్డ్ షఫుల్ చేస్తున్న సేపు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. న్యూట్రల్గా ఉండండి. పాజిటివ్గా వచ్చినా నెగిటివ్ వచ్చినా మీకు సంబంధం లేదు, ఓకేనా? ప్రశాంతంగా ఉండండి. మీలో మార్పును చూసి మీ పర్సన్ ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? Please universe, please guide me. Anyway, comment బాక్స్లో చాలా మటుకు, వాట్సాప్లో కూడా చాలా మటుకు చాలా హీల్ అవుతున్నామండి. చాలా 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 మీ వీడియోస్ చూసి, మీరు చెప్పే విధానం చూసి, మీ రీడింగ్స్ మీ దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్నందుకు చాలా హీల్ అవుతున్నాము. మాకే అసలు మా లైఫ్లో మేము ముందుకు వెళ్ళిపోతున్నాము అని పర్సనల్గా మెసేజ్ చేస్తున్న వాళ్ళకి thank you, thank you so much. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మీకు చూపించేదాన్ని, బట్ వాళ్ళు వద్దు అన్నారు, అందుకే ఆగిపోతున్నాను. ఓకే, మీలో మీ మార్పును చూసి మీ పర్సన్ ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు? దేనికంత ఆశ్చర్యపోతున్నారు? మీ అబండెన్స్, మీ గ్రోత్, మీ హెల్త్, మీ గ్లామర్, మీ కాన్ఫిడెన్స్ వాళ్ళని పిచ్చెక్కిస్తున్నాయి వాళ్ళకి. దేనికి? Emperor, the magician. One more card please. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. చెప్పండి యూనివర్స్, మీ మార్పును చూసి లోపలికి వెళ్ళి లేచి ఎందుకంత ఆశ్చర్యం?
పని చేంజ్ చేసినట్టున్నావు.
శ్రీమాత్రే నమః. టెన్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ మీరు చాలా చాలా మీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఓకేనా? టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మనీ పైన ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మనీ గ్రోత్ పైన ఇంపార్టెంట్ ఇస్తున్నారు, ఎలా ముందుకెళ్ళాలో ఆలోచించుకుంటున్నారు. ఓకే, ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలో ఆలోచించుకుంటున్నారు. మీ ఫ్యామిలీకి, మీ చిల్డ్రన్స్కి, ఫ్యామిలీ పరంగా మీకు మీ లైఫ్లో చాలా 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 అబండెన్స్ రాబోతున్నాయి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకుంటారు. టెన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా హ్యాపీగా మీరంటే ఏంటి, మీరు చేస్తుంది కరెక్టా రాంగా అని తెలుసుకొని మీలో మీరు అవేక్నింగ్ అవ్వటం, మీకు మీరే ఇంపార్టెంట్ ఇచ్చుకునటం, మనీ పైన ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వటం, ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వటం. ఇన్నాళ్ళు మీ పర్సన్ పర్సన్ అని చెప్పేసి అని పర్సన్కి ఇంపార్టెంట్ ఇచ్చి పర్సన్ కోసమే ఆలోచించి బెగ్ చేసి ఏడ్చి స్టక్ ఎనర్జీలో ఉండి ఇదంతా లీవ్ it అని చెప్పేసి అని వదిలేసేసుకొని ప్రశాంతంగా మీలో అవేక్నింగ్ అవుతున్నారు. మీకు ఒక స్ట్రాంగ్గా మీరేంటి అని చెప్పేసి అని మీలో ఒక కసి, ఒక పట్టుదల ఏర్పడింది. ఓకేనా? మీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు కాబట్టి టెన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, మీకు చిన్న ఆఫర్ వచ్చేసి మీరు ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని ఇంకో రిలేషన్కి వెళ్ళిపోయారు. ఓకేనా? ఇంకో రిలేషన్ స్టార్ట్ చేశారు. ఆ రిలేషన్లో చాలా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఒక సినారియో, ఓకే, ఒక సినారియో మీ ఫ్యామిలీ కోసమే ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీ కోసమే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఓకేనా? అది ఆ పాజిటివిటీని తట్టుకోలేకపోతున్నారు. వన్ సెకండ్, వీడియో కనపడుతుందేమో చూద్దాం కార్డ్స్ అన్నీ. ఓకే, ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ చాలా కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో విపరీతంగా మీరు సింగిల్ ఓరియంట్ ఎంతలా అంటే మీకు ఒక ఇంతకుముందు లేని ఎనర్జీస్ మీకు వస్తున్నాయి. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా ఆలోచనలు స్ట్రాంగ్గా తీసుకుంటున్నారు. ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడుతున్నారు. మీ పర్సన్కి చేట్ చేయటం లేదు, కాల్ చేయటం లేదు, మెసేజ్ చేయటం లేదు. మీలో మీకోసమే మీరు స్ట్రాంగ్గా నిలబడుతున్నారు. ఓకేనా? మీ స్ట్రాంగ్గా మీరు అంత బ్యాలెన్స్ ఎలా ఉండగలుగుతున్నారు, అంత స్ట్రాంగ్ ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి అని వాళ్ళకు ఒక షాక్లా ఉంది వాళ్ళకి. ఓకే, మిమ్మల్ని చూస్తుంటే ఎలా ఉండగలుగుతున్నారు, ఎలా చేయగలుగుతున్నారు అని చెప్పేసి అని మిమ్మల్ని చూసి, మీ ఆరాన్ని చూసి, మీలో ఉన్న కోపాన్ని చూసేసి వాళ్ళకు అసలు భయపడిపోతున్నారు లిటరలీ. మీ ముందు కూడా కొంతమంది రారు కూడా, మీ పర్సన్స్ దూరం నుంచి వాళ్ళు గమనించి చేస్తున్నారు మిమ్మల్ని, ఇలా ఎలా స్ట్రాంగ్ అయిపోయారని చెప్పేసాను. ఓకే, ఒక సినారియో మటుకు మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్, మీకు నచ్చిన రిలేషన్లకి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. ఓకేనా? చక్కగా మీరు ఒక ఎంపరర్లా ఇక్కడ గమనించేసేస్తే ఒక ఎంపరర్లా మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు కాబట్టి మీకు లోపల మీ పర్సన్ పైన ఎంత ప్రేమ ఉన్నా, ఎంత ఇష్టం ఉన్నా పైకి చూపించకుండా ఒక ఎంపరర్లా ఉంటున్నారు. ఓకేనా? మీలో ఎంతో చాలా చాలా మార్పులు వచ్చేసాయి. ఒకప్పుడు మీ పర్సన్ని చూస్తూ మీ పర్సన్ కోసం బెగ్ చేస్తూ లో ఎనర్జీలో ఉన్న మీరు ఇప్పుడు ఒక ఎంపరర్లా తయారయ్యారు. ఓకే, ఒక ఎంపరర్లా చాలా మొండిగా, చాలా స్ట్రాంగ్గా మాట్లాడితే మాట్లాడతాను, లేదనుకుంటే లీవ్ it, వద్దనుకుంటే వెళ్ళని, వెళ్తే వెళ్ళని, రాకపోతే రాకపోని, అవసరం లేదు నాకు. నేనేంటి, నేను భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటి, నేను ఏం చేయగలుగుతాను, నేను ఎంత స్ట్రాంగ్ ఉండగలుగుతాను అని మీరు చేస్తున్న జాబ్ పట్ల కానీ, మీ ఫ్యామిలీ పట్ల కానీ, మీ కెరియర్ పట్ల కానీ, మీ బిజినెస్ పట్ల కానీ ఒక బాస్ లెవెల్లో ఉన్నారు. మీరు చిన్న వర్క్ చేస్తున్నారా పెద్ద వర్క్ చేస్తున్నారా అన్నది ఇంపార్టెంట్ కాదు. మీకు మీరు ఎంత ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు. ఓకేనా? మీకు మీరు ఎంత ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా చాలా బాడీ మీద కాన్సన్ట్రేషన్, డబ్బు మీద కాన్సన్ట్రేషన్, వర్క్ పైన కాన్సన్ట్రేషన్, చేస్తున్న బిజినెస్ పైన కాన్సన్ట్రేషన్, ఒక బాస్ ఒక లెవెల్లో, ఒక అథారిటీ లెవెల్లో, ఒక కంపెనీకి సీఈఓ అయి ఉండొచ్చు, సొంతంగా బిజినెస్ చేసుకుండొచ్చు, చిన్న వర్క్ చేసుకున్నా పెద్ద వర్క్ చేసుకున్నా మీ కాళ్ళ మీద మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్నారు కాబట్టి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అంత మీరు అలా మారారు కాబట్టి మిమ్మల్ని చూసి షాక్ అయిపోతున్నారు. నేను అనుకున్న పర్సనేనా ఈ పర్సన్, నేను అనుకుంటున్న, నేను చూసిన పర్సనేనా, ఒకప్పుడు నేను చూసిన పర్సన్ వేరు, ఇప్పుడు చూసిన పర్సన్ వేరు అని చెప్పేసానని మిమ్మల్ని చూసి కూడా ఒక పొసెసివ్నెస్ కూడా తయారైంది మీ పర్సన్కి. ఓకేనా? అయితే ఇలా ఇంత మంచి పొజిషన్లో మీరు ఉన్నందుకు మీ పర్సన్కి మనశ్శాంతి లేదు. Very good. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్తో చాలా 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 మీకు మనీ ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుంది. మీరు చాలా బిజీగా ఉంటున్నారు. మీరు ఏది కోరుకుంటే ద మెజిషియన్లా, ఓకేనా, ద మెజిషియన్తో మీరు ఏది మేనిఫెస్టో చేస్తే అది అవుతుంది మీరు. ఓకేనా? ప్రజెంట్గా ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ మనీ కోసం, గ్రోత్ కోసం వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలో ఆలోచిస్తున్నారు. ఓకేనా? మోస్ట్లీ చాలా మటుకు వాళ్ళ ఎనర్జీసే నాకు అందుతున్నాయి. Very good, very good. ఓకేనా? చాలా మెజిషియన్లో చాలా చాలా మనీ, హెల్త్, కెరియర్ ముందుకెళ్ళాలి, స్ట్రాంగ్ ఉండాలి అని చెప్పేసి అని ఎవరు కోరుకుంటున్నారు. మీకు మనీ ఫ్లో ఎక్కువ ఉంది, మీకు చాలా ఎమోషన్స్ కానీ మీరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఒక ఎంపరర్లా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరు మనీ ఫ్లోయింగ్ ఎక్కువ ఉన్నా, లవ్ ఎక్కువ ఉన్నా, మీ పర్సన్ గుర్తొస్తున్నా, ఒక ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో, ఏస్ ఆఫ్ కప్స్తో చాలా చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఓకేనా? కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఇది ఎవరి ఎనర్జీసో కానీ వాళ్ళు లైఫ్లో చాలా అథారిటీ ఉన్న పొజిషన్లోకి వెళ్తారు. ఓకేనా? మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ లవ్ని కానీ మీ ఎమోషన్స్ని కానీ ఏదైనా కంట్రోల్ చేసుకుని చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. మీరు చాలా స్ట్రాంగ్గా ఒక మెజిషియన్ లెవెల్లో, ఒక బాస్ లెవెల్లో మీరు మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. Thank you మా, thank you, gratitude. Okay, ఒక నాకు ఎలా అంటే ఒకరిని బెగ్ చేయటం, ఒకరి హెల్ప్ అడగటం ఎందుకు? మనం చిన్న వర్క్ చేస్తున్నామా, పెద్ద వర్క్ చేస్తున్నామా, 100 వస్తున్నాయా, 1000 వస్తుందా, ల్యాక్స్ వస్తున్నాయా, అది మనకు అనవసరం. మనం మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం ముందుకెళ్ళిపోవాలి. నువ్వు హెల్ప్ చేయి, వాళ్ళని హెల్ప్ చేయి, నేను ఇలా, నువ్వు ఉంటే నాకు జీవితం, ఇది కాదు, అది నాన్ సెన్స్. మనకు నచ్చిన వాళ్ళ దగ్గర తగ్గుతాం, ఎంత మటుకు తగ్గుతాం అంత మటుకే తగ్గుతాం, అంతకుమించి తగ్గొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్ అవసరం. నువ్వు ఇస్తున్న కెరీర్ కానీ, కేరింగ్ కానీ, నువ్వు ఇస్తున్న ప్రేమను కానీ, నువ్వు చెప్తున్న మాటలు కానీ సమానంగా ఎదుటి మనిషి కూడా నీకు అలాగే రెస్పాండ్ అవుతున్నారంటే నువ్వు అంతకు మించి ఇయ్యు. అంతేకాని ఇయర్స్ ఇయర్స్గా నువ్వంటే ఏందో తెలియజేయడానికి ఎంత సాక్రిఫైస్ చేస్తున్నా, ఎంత దగ్గర అవుతున్నా, వాళ్ళ మీద ఎంత కేర్ చూపిస్తున్నా, వాళ్ళలో ఉన్న అహము అడ్డొచ్చేసేసి ఓపెన్ అప్ అయ్యి కనీసం ఒక చిన్న మాట కూడా నోచుకోలేని రిలేషన్స్ కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళకు నేను చెప్తున్నాను, అవసరం లేదు. ఓకేనా? అవసరం లేదు. మీ మంచితనాన్ని, మీ ప్రేమను, మీ కేరింగ్ని, మీరు చూపిస్తున్న దాన్ని వాళ్ళు అర్థం చేసుకోకుండా పూచిక పుల్లలా పక్కన నెట్టేసేసి వాళ్ళంత గొప్పలు లేరు, వాళ్ళంత పెద్ద పోటుగాలు లేరు, వాళ్ళంత పోటుగత్తలు లేరు అని చెప్పేసి అని విర్రవీగుతున్న వాళ్ళని ఎడంకాలతో తన్ని మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోండి. ఓకేనా గైస్? మీరు బాధపడ్డా పర్వాలేదు. ఓకేనా? మీకు ఏం తక్కువ, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. అలా అని చెప్పేసి అని పిచ్చి పిచ్చిగా కాకుండా పాజిటివ్గా ముందుకెళ్ళండి, పాజిటివ్గా ముందుకెళ్ళండి. ఏం చేస్తే బాగుంటాము, ఎలా వెళ్తే బాగుంటాము, ఏం చేయగలుగుతాము. ఓకేనా? 10 రూపాయలు వచ్చే పనైనా సిన్సియర్గా కష్టపడి సంపాదించుకోవాలి. ఎక్కిరించిన వేలు ఎదుటి వాళ్ళని చూపించిన వేళ్ళకి, ఎక్కిరించిన నోర్లకి, ఓకేనా, మిమ్మల్ని హేళన చేసిన నోర్లు, మిమ్మల్ని జడ్జ్ చేసిన నోర్లు, వాళ్ళ నోర్లు మూపించండి. ముందుకెళ్ళండి, పాజిటివ్గా ముందుకెళ్ళండి. హీల్ అవ్వండి ఫస్ట్. ఎలా హీల్ అవ్వాలి, ఏ విధంగా హీల్ అవ్వాలి, మీరేంటి, ఏం చేయగలుగుతారు, మీలో ఉన్న సత్తా ఏంటి, మీలో ఉన్న డేర్ ఏంటి, ధైర్యంగా ధైర్యంగా, ఓకేనా, ధైర్యంగా స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్తో మీరు ముందుకెళ్ళండి. ఓకేనా? నైట్ ఆఫ్ పెంటికల్స్తో, స్ట్రెంగ్త్తో, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో, సూపర్ ఎనర్జీస్. ఓకేనా? ఇదిగో ద మెజిషియన్తో, ఓకే, ఇలా ఎంపరర్లా, that is ఇలా ఉండాలి. ఓకేనా? కింగ్ ఆఫ్ పెంటికల్స్తో, స్ట్రెంగ్త్తో, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో, the మెజిషియన్తో, వాటెవర్ సూపర్ కదా, ఇలా ఉండాలి. ఓకే, అయితే ఎంతలా అంటే మీకు పదే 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 మీరు చీటింగ్ గురయ్యారు ఒక సినారియో. ఓకేనా? మీ పర్సన్ చేతిలో చీటింగ్ గురైపోయి ఆ పర్సన్ గుర్తొచ్చినప్పుడల్లా బాధ, విపరీతమైన బాధ. ఎంతలా అంటే ఆ బాధ వచ్చినప్పుడల్లా మీరు ఇంకా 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 స్ట్రాంగ్ అయిపోతున్నారు, ఇంకా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఏడవటం మానేశారు. ఏడవటం మానేసేసి కనబడితే కత్తికో కండకు చేయాలన్నంత కసి వస్తుంది. ఎందుకంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో మీ లైఫ్లో ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ గురి చేసి మీకు లెసన్ నేర్పించారు. ఓకేనా? భారీ ఎత్తున లెసన్ నేర్పించారు. చెప్పానా? మీ పర్సన్ ఈ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్, మీరు సోల్మేట్ అనుకున్నారు. ఆ పర్సన్ మీరు సోల్మేట్ అనుకున్నారు, మీకు మీ మనసుకు చాలా దగ్గర అనుకున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అనుకున్నారు. కానీ మీకు చీటింగ్ గురైంది. ఇంకొక సినారియో, ఇంత ఎనర్జీ చూసి, ఇంత పాజిటివిటీని చూసి మీరు లైఫ్లో గ్రోత్ అవుతున్నారని చెప్పేసానని మళ్ళీ మిమ్మల్ని చీటింగ్ గురి చేసిన ఆ పర్సన్ మళ్ళీ 2 ఆఫ్ కప్స్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మీకన్నా చిన్న పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూసి తట్టుకోలేక మళ్ళీ ఏం తెలియనట్టు చాప కింద నీరులా వస్తున్నారు. చూసుకోండి, ఓకేనా? అయితే కింగ్ ఆఫ్ పెంటికల్స్తో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి, ఓకేనా, ఒక పర్సన్ నుంచి మీకు ఒక మళ్ళీ లవ్ ప్రపోజ్ వచ్చేసేసి, ఓకే, లవ్ ప్రపోజ్ వచ్చేసేసి మీలో గ్రోత్ స్టార్ట్ అవుతుంది. మీరు ఒక స్ట్రెంగ్త్తో ఆ పర్సన్కి మీరు చాలా దగ్గర అవ్వడానికి సిద్ధపడుతున్నారు, ఓకేనా? ఆ పర్సన్ ఎవరు, మళ్ళీ కొత్తగా మీ లైఫ్లోకి ఎవరైనా రాబోతుంటే చూసుకోండి, మా పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఓకేనా? సింగిల్ ఓరియంట్ అయి ఉండి వైఫ్ అండ్ హస్బెండ్కి దూరంగా ఉన్న ఒక సినారియో ఎవరైనా ఉండుంటే వాళ్ళకి ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ జరగబోతుంది. స్ట్రెంగ్త్తో మీ లైఫ్లోకి ఒక పర్సన్ అయితే రాబోతున్నారు. ఆ పర్సన్ ఎలాంటి పర్సన్ చూస్తాను ఒక్క నిమిషం. ఆల్రెడీ కొంతమందికి మళ్ళీ సెకండ్ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేశారు. ఎస్, మీకు ఏంటో 6 ఆఫ్ కప్స్ మీకు చిన్ననాటి స్నేహితుడై ఉండొచ్చు, మీకు దగ్గర అయి ఉండొచ్చు, మీ సోల్కు మీకు కనెక్ట్ అయిన పర్సన్ మీ లైఫ్లోకి ఆల్రెడీ కొంతమందికి వచ్చారు, కొంతమందికి రాబోతున్నారు, ఓకేనా? అయితే 8 ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 మీరు మీ హెల్త్ పైన, మీ గ్రోత్ పైన, మీ మనీ పైన, మీ హెయిర్ పైన, కొంతమంది జిమ్కి వెళ్తున్నారు, పార్లర్కి వెళ్తున్నారు, మీకోసం మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, మీకోసం మీరు ఆలోచిస్తున్నారు. Very good, very good. మీకోసం మీరు కష్టపడుతున్న దానికి ఒక 1 రూపాయి అయినా మీకోసం మీరు ఖర్చు పెట్టుకుంటున్నారు. మీలో మీరు అవేకనింగ్ అవుతున్నారు, మీ సోల్తో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఎంతలా అంటే అసలు మీరు మీరు లవ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరే లవ్ చేసుకుంటున్నారు. వెరీ గుడ్. చెప్పానా? గ్రోత్, చాలా గ్రోత్ సంపాదించటం, అది ఎంత సంపాదిస్తున్నారని కాదు, మీ కాళ్ళ మీద మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 అవేకనింగ్ జరుగుతుంది. గ్రోత్, మనీ గ్రోత్, వెల్ మీరు ప్రాపర్టీస్ కొనడం కానీ, కొత్తగా ఇల్లు షిఫ్ట్ అవ్వటం కానీ, వాటెవర్ ఏదైనా సరే చాలా గ్రోత్ అనేది మీకు స్టార్ట్ అయిందండి, ఓకేనా? అయితే ఇక్కడ మనం ఇంతకు ముందే చెప్పాను కదా, చీటింగ్ గురైన వాళ్ళు ఎవరైనా ఉండుంటే మీ సోల్మేట్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మళ్ళీ మిమ్మల్ని చీటింగ్ గురి చేసిన పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, ఓకే? చూసుకోండి. వచ్చే ముందు మళ్ళీ సారీ అది ఇది అని చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, ఓకే? చూసుకోండి. ఇంత మంచి ఎనర్జీస్ ఎవరియో కానీ వాళ్ళకైతే ఈ నేను చెప్తున్న వీడియో ఎవరికి రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎవరు మారుతున్నారు, ఎవరు ఎవరి కోసం వాళ్ళ కోసం వాళ్ళు ఎవరు ఆలోచించుకున్నారు. సూపర్ మా, సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా చాలా గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, మనీ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు, స్టక్ ఎనర్జీలో ఉండకూడదని ఆలోచిస్తున్నారు. Very good, very good. ఇంత పాజిటివ్ ఎనర్జీస్ మీకు ఉన్నాయి కాబట్టి, మీలో చాలా చేంజెస్ వస్తున్నాయి కాబట్టి మీ పర్సన్ ఆశ్చర్యపోతున్నారు. చెప్తున్నాను, ఒక స్టార్లా మీరు వెలగబోతున్నారు. Very good, very good. అసలు మీరేనా అసలు అని చెప్పేసాను. మిమ్మల్ని చూసి చాలా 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 లిటరలీ లో ఎనర్జీకి వెళ్ళిపోతున్నారు మీ పర్సన్. అసలు చాలా మిస్, ఇంత మంచి పర్సన్ చెప్తూనే ఉన్నా, ఇంత మంచి మంచి పర్సన్ని, ఒక మదర్ నేచర్ ఉన్న పర్సన్ని, ఒక ఫాదర్ నేచర్ ఉన్న పర్సన్ని, ఎంత కేరింగ్, ఎంత కేరింగ్ అసలు అని చెప్పేసానని లిటరలీ ఈ పర్సన్ వీడియో చూస్తున్న వ్యూవర్స్ మీ హస్బెండ్ కోసం, మీ వైఫ్ కోసం చూస్తుంటే మీ గ్రోత్ని చూసి చాలా వాళ్ళు లో ఎనర్జీకి వెళ్ళిపోతున్నారండి. మీరు మీ హ్యాపీనెస్ని చూసి మీ దగ్గర మనీ లేదనుకొని వెళ్ళిపోయారు, మీరు స్ట్రాంగ్ కాదని వెళ్ళిపోయారు. ఒక ఫిజికల్ అట్రాక్షన్ కోసం మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని చీట్ చేసేసేసి మీకు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ ఇప్పుడు చాలా లిటరల్లీ ప్రేయర్ చేస్తున్నారు మీకోసం. ఓకేనా? మీరు ఇచ్చిన ప్రేమ, మీరు ఇచ్చిన కేరింగ్ వాళ్ళకు పదే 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 గుర్తొచ్చేసేసి ఫైవ్ ఆఫ్ కప్స్తో చాలా లో ఎనర్జీకి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ గమనించేసేస్తే చూడండి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ మీరు చేస్తున్నారు. ఆల్రెడీ ఒక రిలేషన్ ఎండ్ చేసేసుకున్నారు. ఓకే, ఇంత ఎనర్జీస్. ఓకే, ఇంకా ఒక నిమిషం. ఇలాంటి ఎనర్జీస్ మీకు ఉన్నాయి, ఎవరికి ఉన్నాయి, మీరు ఇంత స్ట్రాంగ్ ఎవరు అయ్యారో నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నేను అప్రిషియేట్ చేస్తున్నా వాళ్ళని. ఓకేనా? కంగ్రాట్స్ చెప్తున్నాను వాళ్ళకి. Very good, very good, very good. One second. Please universe, please guide me. Please universe, please guide me. Believe in your good luck. ఇప్పుడే చెప్తున్నానా, మీ గుడ్ లక్ నమ్మండి, ఖచ్చితంగా ఆస్వాదించండి, యూనివర్స్ని ప్రేయర్ చేయండి, మీ గుడ్ లక్ రాబోతుంది. Okay, reveal weight need to be seen. మీరు రివీల్ చేయండి, మీ బరువునంతా వదిలేయండి. ఓకేనా? బరువును, మీ లోపల ఉన్న బాధను కానీ, బరువును కానీ, బ్లాకేజెస్ కానీ, వాటెవర్ ఏదైనా చెత్త చెదారం ఏదున్నా, మీ మనసు లోపల ఉన్న, మీ హార్ట్ లోపల ఉన్న పెయిన్ని ఏదైనా సరే రివీల్ చేసేసేయండి. మీకు యూనివర్స్ కూడా మీకు గైడెన్స్ ఇస్తుంది.
New moon, Aries, goat fear. Okay, go fear, భయాన్ని వదిలేయండి. మీకు డీటెయిల్స్ ఏదో తెలియబోతున్నాయి. ఓకేనా? డీటెయిల్స్ తెలుసుకోండి. వర్గో, బి హంబుల్ రిక్వెస్ట్ చేస్తుంది యూనివర్స్. నేను కూడా మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, స్ట్రాంగ్గా ఉండండి, బిలీవ్ చేయండి. మీకు వస్తున్న పాజిటివిటీని చాలా పెద్దగా ఊహించేసేసుకోండి. చాలా స్మైల్తో ఉండండి, స్మైల్తోనే లేవండి. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు లేవగానే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇది అఫర్మేషన్ అండి. ఓకేనా? అఫర్మేషన్ కార్డ్స్ ఇవి. There is something better. Angels cards వాటంతటికి అవే వచ్చేసేసింది. బి అసర్టివ్, ఆశా దృక్పథంతో ఉండండి. ఎలా వస్తున్నాయో చూడండి cards. In the near future, year ending కల్లా ఎక్సలెంట్గా, ఇయర్ ఫ్రమ్ now చెప్తూనే ఉన్నానా, లైఫ్లో చాలా చేంజెస్ చూస్తారు. మీరు నెగిటివ్గా ఆలోచించకండి. ఓకేనా? నో, పాజిటివ్గానే ఉండండి, బిలీవ్ చేయండి. పాజిటివ్గా ఆలోచించుకుంటే మీ ఎనర్జీస్ అయితే లాస్ అవ్వవు కదా. పనికి మళ్ళీ ఆలోచనలు, రాడు ఏం చేస్తున్నాడో, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లు ఉన్నారో ఏంటో, అవి కాకుండా వీటి గురించి ఆలోచించండి. ఓకేనా? మంచి వెలుగు రాబోతుంది. స్ట్రాంగ్గా మీరు తయారవుతున్నారు. పెంటికల్స్ పైన పెట్టండి. టయాన్ని వృధా చేసుకోకండి. టైం చాలా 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 ఇంపార్టెంట్. పనికి వాళ్ళ వాళ్ళ కోసం ఏడ్చి ఇయర్స్ ఇయర్స్ టైం వేస్ట్ చేసుకుంటే టైం పగబడుతుంది, కాలం పగబడుతుంది, కాలం ప్రశ్నిస్తుంది. మీరు తలకిందుగా తపస్సు చేసినా, ముక్కు భూమికేసి రాకినా, మీరు ఏం చేసినా టైం పోయిన కాలం మాత్రం తిరిగి రాదు. వయసు పోతే వయసు రాదు, కాలం పోతే కాలం రాదు, టైం పోతే టైం రాదు, ఆరోగ్యం పోతే ఆరోగ్యం రాదు. లిటరలీ చెప్తున్నా, అనుభవించి మరీ మరీ చెప్తున్నా నేను. టైం చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని పట్టించుకొని వాళ్ళను మీరు దూరంగానే ఉండండి. వాళ్ళకు వాళ్ళు తెలిసి వచ్చి వాళ్ళు వస్తే అప్పుడు మీరు ఆలోచించి లైఫ్లోకి ఇన్వర్ట్ చేయండి. ఓకేనా? ఇక్కడ రాశులు చెప్తా. ఫస్ట్ హీల్ అవ్వండి. సో రాసులు వచ్చేసేసి మేషం, సింహ, ధనురాశి, కుంభం మీదన తులారాశి, కర్కాటకం మీన వృశ్చిక రాశి, వృషభం కన్యా మకర రాశి. ఇక్కడ చాలా మటుకు చాలా చాలా స్పాట్స్ ఎక్కువ వచ్చేసేసింది. కుంభం మీదన తులారాశి ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి, పెంటికల్స్ ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి వృషభం కన్యా మకర రాశులు. సో అన్ని జోడియస్ సైన్స్ వచ్చేసాయి, బట్ కాకపోతే ఆ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. మనీ పైన, వర్క్ పైన కాన్సన్ట్రేషన్గా ఎవరు హార్డ్ వర్క్ చేస్తున్నారో లిటరలీ వాళ్ళకు అతి తొందరలో వాళ్ళు చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళిపోతున్నారు.
Okay, congrats. ఇక numbers number 6, number 21. Okay, 21, 6, 9, 8, 1. Okay, 11, 7, 1, 1, 1, 1, 8, 5, 1, 7. Numbers ఇవే వచ్చేసేసినాయి. నెంబర్ 1 ఎక్కువ వచ్చేసింది చూసుకోండి. 21, 13, ఈ నెంబర్స్ వచ్చేసేసినాయి. ఇక లెటర్స్ వచ్చేసేసి S letter, T letter, V letter, R letter, A letter, K letter, J letter, L letter, M letter, O letter, Z letter, ఈ లెటర్స్ కనపడుతున్నాయి. Number 2, number 3, number 2, number 5, number 2, number 3, 0, collapse. Okay, ఇదండి నా రీడింగ్. రోజు 8 to 9 వరకు లైవ్ చేస్తున్నాను. ఓకే, వ్యూస్ చాలా చాలా తగ్గుతున్నాయి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. ఎంత మటుకు ఈ వీడియో రెజనేట్ అయిందో, ఎవ్వరు చాలా సిన్సియర్గా వర్క్ పైన, కెరియర్ పైన, గ్రోత్ పైన ఎవరు ఇంట్రెస్ట్ పెట్టారో వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా అండి? ఇదండి నా రీడింగ్. Thank you, bye.